హాయ్, నమస్తే, welcome to Y K news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం చంద్రబాబు కీలక సమావేశాలు, CRDA, SIPB, సిఎల్బిసిలపై చర్చ. జగన్ పర్యటనను అడ్డుకుంటామన్న దళిత సంఘాలు, సుధాకర్ కుటుంబానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్. బీసీ రిజర్వేషన్లపై విచారణ వాయిదా, పన్నెండున్నరకు తిరిగి ప్రారంభం కానున్న విచారణ. మంత్రుల వివాదంపై high command serious, full stop పెట్టేందుకు రంగంలోకి పీసీసీ. దుల్కర్, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇళ్లలో సోదాలు, కేరళ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఈడీ తనిఖీలు. BreakingNews చూస్తున్నాం. వైసీపీ అధినేత వైఎస్ Jagan Mohan Reddy నర్సీపట్నం పర్యటనను అడ్డుకుంటామని దళిత సంఘాలు తీవ్రంగా హెచ్చరించాయి. జగన్ నర్సీపట్నంలో అడుగు పెట్టే ముందు దివంగత డాక్టర్ సుధాకర్ తల్లికి వారి కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. డాక్టర్ సుధాకర్ మరణానికి జగనే కారణమని, ఇది ప్రపంచానికి తెలిసిన నిజమని దళిత సంఘాలు అంటున్నాయి. ఒక మాస్క్, పీపీఈ కిట్ అందించలేక డాక్టర్ సుధాకర్ను బలిగొన్న జగన్ ఇప్పుడు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ కడతానంటే ప్రజలు నమ్మరని అంటున్నాయి. ఒక వైద్యుడి ప్రాణాలనే కాపాడలేని వారు మెడికల్ కాలేజీ ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. డాక్టర్ సుధాకర్కు జరిగిన అన్యాయంపై, ఆయన మృతిపై ఇంతవరకు న్యాయం జరగలేదని చెప్పుకొచ్చారు. ఈ విషయంపై వెంటనే సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ సుధాకర్ కుటుంబానికి జగన్ క్షమాపణ చెప్పని చెప్పని పక్షంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆయన పర్యటనను అడ్డుకుని తీరుతామని దళిత సంఘాలు హెచ్చరించాయి.
మరోవైపు అనకాపల్లి జిల్లా పర్యటనపై సస్పెన్స్ కొనసాగుతుంది. వైఎస్ జగన్ విశాఖపట్నం నుంచి మాకవరపాలెం వరకు చేపట్టాలనుకున్న రోడ్డు షో పోలీసులు అనుమతి నిరాకరించారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి మాకవరపాలెం వరకు హెలికాప్టర్లో రావాలని సూచిస్తున్నారు. కానీ పోలీసుల ఆంక్షల్ని వైసీపీ నేతలు తప్పుపడుతున్నారు. జగన్ పర్యటన తాము అనుకున్నట్లే కొనసాగుతుందని చెప్తున్నారు. పోలీసుల ఆంక్షలు, దళిత సంఘాల హెచ్చరిక నేపథ్యంలో జగన్ పర్యటనపై ఉత్కంఠ. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. దుర్గాప్రసాద్, విశాఖకు జగన్ ఏ టైంకి వస్తారు? షెడ్యూల్ ఎలా ఉంది?
Good afternoon Pavani. ఏదైతే మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటన తీవ్ర ఉత్కంఠకు రేపుందని చెప్పవచ్చు. ఏదైతే అనకాపల్లి జిల్లాలోని నర్సీపట్నం సంబంధించిన ఏదైతే మెడికల్ కాలేజీ ప్రాంతాన్ని సందర్శించని చెప్పి ఆయన ఆ కార్యకర్తలు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు కూడా మీడియా ముందుకు వచ్చి ఆ ఈ తొమ్మిదో తారీఖున జగన్ పర్యటనకు సంబంధించి మాట్లాడడం జరిగింది. మరోవైపు తొమ్మిదో తారీఖునే విశాఖలో ఉమెన్స్ వరల్డ్ కప్ టోర్నీ కూడా జరగబోతుంది. ప్రధానంగా భారతదేశంతో పాటు ఇతర దేశాలు కూడా ఒక ఐదు మ్యాచ్లు విశాఖ వేదికగా జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే క్రీడాకారులు కూడా విచ్చేశారు విశాఖపట్నానికి. ఇప్పుడు ప్రాక్టీస్ కూడా జరుగుతా ఉంది. ఈ రోజు ఆ ఇండియా భారత్ సంబంధించి కూడా భారత్ ఉమెన్ టీం కూడా ప్రాక్టీస్ జరుగుతా ఉంది. ఇప్పుడు తొమ్మిదో తారీఖున మ్యాచ్ ఉంది. భారీగా ఆ క్రీడా అభిమానులు కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పోలీస్ బందోబస్తు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉన్న నేపథ్యంలో విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి కూడా దాన్ని వెల్లడించారు. ఖచ్చితంగా ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు భారీ కార్యకర్త కావచ్చు, ఆ జన సమీకరణ ఎక్కువగా ఉంటది, కావాలని ఏదైనా గొడవలు జరిగే ఆ ప్లాన్ చేసే అవకాశం ఉండొచ్చు, లేకపోతే కావాలని ఏదో జరిగే అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. గతంలో గత నెలలో కూడా మనం చూసినట్లయితే ఏదైతే తమిళనాడులో సినీ నటుడు విజయ్ సంబంధించిన ఆ కార్యక్రమం ఏ విధంగా అయితే ఇబ్బందికరంగా మారిందో, ప్రజల ప్రాణాల మీద ఏ విధంగా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడిందో అట్లాంటి ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము అనుమతి ఇవ్వమని చెప్పేసి నిన్న రాత్రి ప్రకటించడం జరిగింది. ఇప్పుడు మరోవైపు దాన్ని పునరాలోచించారు. తాజాగా ఇప్పుడే ఒక పది నిమిషాల ముందే సిపి కోసం నగర సిపి కూడా దానికోసం మాట్లాడి జరుగుతూ ఉంది. అయితే ఆ పది వెహికల్స్ కి తాజాగా అనుమతించారు. జగన్ తో సహా పది వెహికల్స్ వెళ్ళేందుకు, అది కూడా సిటీలో ఎంటర్ కాకుండా ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి వయా పెందుర్తి నుంచి ఆ హైవే రోడ్లో వెళ్ళేందుకు అనుమతించారు. కానీ సిటీ పరిధిలో కూడా ఎక్కడ ఎటువంటి ర్యాలీ చేసేందుకు కానీ ఎటువంటి ఆ హంగు ఆర్భాటాలు చేసేందుకు అనుమతులు లేవని స్పష్టం చేశారు. అయితే నిన్న రాత్రి నుంచి కూడా తీవ్ర స్థాయిలో ఉత్కంఠగా దారి తీసిందని చెప్పవచ్చు. అనకాపల్లి ఎస్పీ కూడా దాని మీద మాట్లాడడం జరిగింది. హెలికాప్టర్ అయితే వస్తే అనుమతిస్తాం కానీ రోడ్డు పర్యటన రోడ్డు షోలకు అనుమతి లేదని అనకాపల్లి ఎస్పీ సిన్హా కూడా చెప్పడం జరిగింది. మరోవైపు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి కూడా దీని మీద మాట్లాడడం జరిగింది. JaganMohanReddy వచ్చారంటే ఆటోమేటిక్ గా వైసీపీ శ్రేణులు జన సమీకరణ చేస్తారు, ఒక హంగామా చేస్తారు, ఖచ్చితంగా ఏదో ఆ ఒక ఆర్భాటంగా దిశగా ర్యాలీ జరుగుతూ ఉంటే అక్కడ ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి దాన్ని మేము ఎటువంటి పరిస్థితులు కూడా అనుమతి ఇచ్చేది లేదని చెప్పి చెప్పడం జరిగింది. ప్రధానంగా విశాఖలో జరుగుతున్న వరల్డ్ కప్ టోర్నీ ఉంది, అక్కడ పోలీసు బందోబస్తు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో టోర్నీతో పాటు ఇట్లాంటి కార్యక్రమం అంటే ప్రజలు కూడా ఇబ్బందిగా అవుతారని చెప్పి కూడా గత రాత్రి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యం మరోసారి దాన్ని పునరాలోచించాలని చెప్పి వైసీపీ శ్రేణులు కోరడంతో నగర సిపి అయితే తాజాగా వెల్లడించారు. జగన్మోహన్ రెడ్డితో పాటు పది వెహికల్స్ వయా పెందుర్తి ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి వేపకుంట రూట్ మీదుగా అనకాపల్లి వెళ్లేందుకు, నర్సీపట్నం చేరేందుకు అనుమతి ఇచ్చారు తప్పితే సిటీలో కూడా ఎక్కడ ఆ వెహికల్స్ అలౌ చేయడానికి కార్యకర్తలు ప్రేరేపించడానికి కావచ్చు, లేకపోతే జన సమీకరణ చేసేందుకు కూడా అనుమతి లేవని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎటువంటి ర్యాలీలు కావచ్చు, ఎటువంటి ప్రజా హంగ ఆర్భాటాలు చేయడానికి అనుమతులు లేవని కూడా స్పష్టంగా చేసింది. అట్లాంటివి చేస్తే ఆ అడ్డుకునే ఆ పది వెహికల్స్ కూడా అడ్డుకునే అవకాశం ఉంటుంది ఆ భవని. మరోవైపు ఆ దళిత సంఘాలు కూడా ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాయి. తాజాగా గతంలో కోవిడ్ టైంలో డాక్టర్ సుధాకర్ ఏ విధంగా మరణించారు, మాస్క్ అడిగినందుకు, పీపీపీ కిట్లు అడిగినందుకు ఏ విధంగా వేధించారో ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు అనకాపల్లి లేకపోతే నర్సీపట్నం, విశాఖపట్నం ముందుగానే అడుగుపెట్టే ముందుగానే దళిత డాక్టర్ అయిన డాక్టర్ సుధాకర్కి క్షమాపణ చెప్పాలి, లేకపోతే JaganMohanReddy పర్యటన అడ్డుకుంటామని చెప్పేసి కూడా దళిత సంఘాలు, దళిత ప్రజలు కూడా డిమాండ్ చేస్తారు. ఈ నేపథ్యంలో తీవ్ర ఉత్కంఠకి జగన్ పర్యటన అయితే తీసింది మనం తయారు తీసింది చెప్పొచ్చు పావని.
రైట్ దుర్గాప్రసాద్, దళిత సంఘాల హెచ్చరికలపై మరి వైసీపీ నేతలు ఏమంటున్నారు?
వైసీపీ శ్రేణులు దీనిపై స్పందించాల్సిన అంశం ఉంది. గత రాత్రి ఉన్న తీవ్ర ఉత్కంఠ నేపథ్యంలో మరోసారి ఇప్పుడే సిపిని కలవడం కూడా జరిగింది. దానిపై పునరాలోచించి పది వెహికల్స్ అనుమతించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ దళిత సంఘాలు, దళిత ప్రజలు డిమాండ్ చేయడంతో వైసీపీ శ్రేణులు కూడా ఒకంత టెన్షన్ వాతావరణం నెలకొన్నారని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ర్యాలీ ఎట్లా అయినా మేము చేసి తీరుతాం, పోలీసులు అనుమతి ఇచ్చినా అనుమతి ఇవ్వకపోయినా మేము ఏమైతే అనుకున్నామో ఆ ప్రాంతాన్ని సందర్శిస్తామని ఖచ్చితంగా జగన్ పర్యటన ఉంటే ఖచ్చితంగా ఉంది తీరుతుంది, ఆయన వచ్చి తీరుతుందని చెప్పేసి ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు, మాజీ మంత్రి కన్నబాబు చెప్పడం జరిగింది. మరోవైపు మాజీ ఆ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా దీనిపై స్పష్టం చేశారు. ఎవరు అనుమతి ఇచ్చినా ఇవ్వకపోయినా JaganMohanReddy రాగానే ఆటోమేటిక్గా ఆయన చూడగానే ప్రేక్షకులు వస్తారు, భారీ జన సమీకరణ కాదు, మీ సమీకరణ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ జనాలే వస్తారని చెప్పి కూడా ఆయన నిన్న మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ దాని మీద పునరాలోచించాలని చెప్పేసి కూడా వైసీపీ శ్రేణుల్లో ఒక అంతర్మత ఈ ఆలోచన కూడా నెలకొని నెలకొంది. ఎందుకంటే పోలీసు అనుమతి లేకుండా మనం ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా ఆ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి ఆలోచన టైంలో ఇప్పుడు దళితులు కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు, JaganMohanReddy ఆ ప్రాంతానికి రాకముందే క్షమాపణ చెప్పాలి డాక్టర్ సుధాకర్కి, లేని పక్షంలో ఆ పర్యటన అడ్డుకుంటాం అన్న నేపథ్యంలో వైసీపీ శ్రేణులు కూడా ఆలోచనలు పడ్డ అంశాన్ని మనం చూడొచ్చు. ఆ పావని,
సో ర్యాలీకి పోలీసులు అనుమతులు ఇవ్వకపోవడానికి ప్రధాన కారణాలేంటి?
ప్రధాన కారణాలు మనం చూస్తే ఇటీవలే తమిళ నటుడు తమిళ నటుడు విజయ్ సంబంధించిన ర్యాలీలో ఆ అమాయక ప్రజలు కావచ్చు, లేకపోతే స్థానిక ప్రజలు ఒకేసారి ఆ గుమ్ముకోవడం వల్ల అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి నేపథ్యంలో మరణించిన సంగతి అందరికీ తెలిసింది. ఇట్లాంటి ఆ సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఆ పుష్ప టూ సినిమాలో కూడా అల్లు అర్జున్ రాగానే అభిమానులు ఒకేసారి గుమ్ముగూడి ఏ విధంగా ఆ ఇబ్బంది పడిన పరిస్థితి మనం చూసాం. అటు అదే విధంగా ఇప్పుడు తమిళనాడు విజయ్ ఆ ప్రచార సంబంధంలో కూడా ఆయన పర్యటన నేపథ్యంలో ఇటీవల ఆ ప్రజలు కూడా మరణించిన సంఘటన అందరికీ తెలిసింది. ఇట్లాంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఒకేసారి గుమ్ముగూడి ఆ ప్రజల ప్రాణాల మీదకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో బందోబస్తు ఇవ్వాలంటే అదే రోజు విశాఖ వేదికగా జరుగుతున్న ఉమెన్స్ వరల్డ్ కప్ ఉంది. అక్కడ ఎక్కువగా జనం ఆ మ్యాచ్ చూసేందుకు వస్తారు కాబట్టి అక్కడ ఎక్కువ ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అక్కడ ప్రజలను రక్షించాల్సిన, ప్రజలను కాపాడాల్సిన అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ బందోబస్తు కూడా ఎక్కువ స్థాయిలో పెంచాలి. ఎందుకంటే క్రీడాకారులు ఇతర దేశాల నుంచి వస్తున్నారు కాబట్టి మెయిన్ అది మనకి ఆ బందోబస్తు సంబంధించిన ఇంపార్టెంట్ కాబట్టి ఈ ర్యాలీలకి మేము ఈ టైంలో మేము అనుమతి ఇవ్వమని చెప్పేసి కరాఖండగా చెప్పారు. అయితే వైసీపీ శ్రేణులు పునరాలోచించాలని చెప్పేసి వినతి మేరకు ఆ దానికి సంబంధించి వినతి మేరకు మరోసారి ఆ నగర సిపి శంఖబ్రత బాగ్చి ఆలోచించి పది వెహికల్స్ అయితే తాజాగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తాజా సమాచారం మేరకు పది వెహికల్స్, అది కూడా జగన్ వెహికల్ తో కలిపి పది వెహికల్స్ ఎయిర్పోర్ట్ నుంచి పెందుర్తి మార్గంలో ఆ వెళ్లేందుకు అనుమతిచ్చారు. పావని,
మరి ర్యాలీకి అనుమతి లేదు అనడంపై ఉత్తరాంధ్ర వైసీపీ నేతల రియాక్షన్ ఎలా ఉంది?
వైసీపీ శ్రేణులు నిన్నటి నుంచి కూడా తీవ్ర ఆ మతాత్మకం వేరే ఆలోచనలో పడ్డారని మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ఆ JaganMohanReddy ఈ వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి, ఖచ్చితంగా ఆ ఏదైతే ధర్నాకి పిలుపునిచ్చారో మెడికల్ కాలేజీ సంబంధించి ఆ ప్రాంతంలో పాల్గొవాలని చెప్పేసి వైసీపీ శ్రేణులు కోరడం జరిగింది. ఇప్పటి వరకు JaganMohanReddy వివిధ రూపాల్లో నిరసనలకి ధర్నాలకి పిలుపు ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ JaganMohanReddy పాల్గొనే అవకాశం ఎక్కడా లేదు. ఎక్కడ కూడా JaganMohanReddy పాల్గొలేదు. కేవలం కార్యకర్తలు JaganMohanReddy పిలిపించారు, ఈ కార్యక్రమం మేము చేసాం అనే విధంగా నడిచింది తప్పితే ఎక్కడ కూడా JaganMohanReddy ఏ ధర్నాలో కానీ ఏ ర్యాలీలో కూడా పాల్గొనలేదు. ప్రతి ఈ ప్రభుత్వం పోయిన తర్వాత గత ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత నుంచి కూడా ఎక్కడైనా ధర్నాలకి ర్యాలీలకి నిరసనలకి పిలుపునిచ్చినప్పుడు కూడా ఎక్కడ JaganMohanReddy ఏ ర్యాలీలో కూడా పాల్గొనలేదు. అయితే వైసీపీ శ్రేణులు కూడా ఇదే అంశంపై తెర మీద తెచ్చారు. ఇదే అంశంపై Jagan Mohan Reddy దృష్టికి తేవడంతో ఖచ్చితంగా డైరెక్ట్ గా నేను పాల్గొంటానని చెప్పి ఆయన అన్నారు. ఇదే నేపథ్యంలో నర్సీపట్నంలో జరుగుతున్న ఏదైతే ధర్నాకు పిలిపించారో, నిరసన పిలిపించారో దాన్ని పాల్గొంటానని చెప్పి ఆయన హామీ ఇవ్వడంతో ఆ వైసీపీ శ్రేణులు కూడా దీన్ని సక్సెస్ చేయాలని ఆలోచన చేశారు. కానీ పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో మేము ఇప్పుడున్న ఈ క్రికెట్ మ్యాచ్ దృష్ట్యా మేము పర్మిషన్ ఇవ్వాలని చెప్పి తేల్చి చెప్పడంతో ఒకంత ఆ టెన్షన్ వాతావరణం నెలకొంది. ఒకంత ఆ వైసీపీ శ్రేణులు కూడా నిరాశ ఆ నిస్పృహకు వెళ్ళిపోయిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఆ సిపి కూడా పర్మిషన్ ఇవ్వడంతో దాన్ని ఏ విధంగా సక్సెస్ చేయాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు కూడా దళిత సంఘాల నుంచి ఈ విధంగా వారు డిమాండ్ చేస్తారు, దళిత ప్రజలు ఖచ్చితంగా ఆ సుధాకర్ డాక్టర్ సుధాకర్ మరణానికి వైసీపీ అధినేత జగనే కారణం అని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా ఆ Jagan Mohan Reddy క్షమాపణ చెప్తే కానీ లేదంటే అడ్డుకుంటామని చెప్పేసి దళిత నేతలు బయటికి రావడంతో వైసీపీ శ్రేణులు అయితే తీవ్ర అసంతృప్తి ఉన్నట్టుగా మనం చూడొచ్చు. Pavani.
Right, thank you Durga Prasad. ఆయుధాలు వీడుతామని ఛత్తీస్గఢ్లోని మాడ్ డివిజన్ కమిటీ కార్యదర్శి రాణిత ఎలియాస్ సనితా పేరిట ఓ లేఖ విడుదలైంది. ఈ నెల పదిహేను వరకు సమయం ఇవ్వాలని లేఖలో కోరారు. వాస్తవానికి ఈ నెల నాలుగునే రాసినట్లు లేఖపై తేదీ కనిపిస్తుంది. అయితే మరి మంగళవారం బయటకు వచ్చింది. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ అలియాస్ సోను విజ్ఞప్తులకు మాడ్ డివిజన్ కమిటీతో సహా పలు కమిటీలు మద్దతిస్తున్నాయని రాణిత లేఖ పేర్కొన్నారు. వాస్తవానికి ఏప్రిల్ మే నెలల్లోనే సాయుధ పోరాటాలకు స్వస్తి పలకాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. తాజాగా కార్యకర్తలకు, ప్రజలకు సోను చేసిన విజ్ఞప్తిని లేఖను చదవమని చెప్పారు. దేశంలో, ప్రపంచంలో మారుతున్న పరిస్థితులను గుర్తించడంలో తదనుగుణంగా విప్లవ ఉద్యమంలో మార్పులు చేయడంలో కేంద్ర కమిటీ విఫలమైందన్నారు. తప్పుడు నిర్ణయాల కారణంగా తమ ప్రయత్నాలేవీ సఫలం కాలేదన్నారు. ఈ క్రమంలో ఆయుధాలు వీడేందుకు నిర్ణయం తీసుకున్నామని, స్నేహపూర్వక సంస్థలతో కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. తమ నిర్ణయాన్ని తమ పార్టీకి కార్యకర్తలకు వివరించాల్సిన ఉందన్నారు. కానీ కొనసాగుతున్న అణిచివేతల మధ్య ఆ పనిని పూర్తి చేయలేమన్నారు. దీనికోసం కొంతకాలం పోలీసు గస్తీ నిలిపివేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించారు. ఈ నెల పదిహేనవ తేదీలోపు ఆ పని పూర్తి చేస్తామన్నారు. మార్ట్ పరిధిలో ఎటువంటి చట్ట విరుద్ధమైన చర్యలకు పాల్పడమని, బాధ్యతాయుతంగా ఉంటామని లేఖలో రాణిత ప్రకటించారు.
కడప జిల్లా దువ్వూరు వద్ద నిన్న ఆర్టీసీ హైర్ బస్సు డ్రైవర్పై జరిగిన దాడికి ఆళ్లగడ్డ ఆర్టీసీ డిపోలో బస్సు డ్రైవర్లు విధులను బహిష్కరించి ధర్నా నిర్వహించారు. బస్సులను డిపోలోనే ఆపి హైర్ డ్రైవర్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు, అనంతపురం, కడప జిల్లాల్లో డ్రైవర్లు సమ్మెను చేపట్టారు. అద్దె బస్సులు నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఆళ్లగడ్డ డిపోకు చెందిన డ్రైవర్పై ఓ ప్రయాణికుడు నిన్న దాడి చేశాడు. ఈ దాడిలో డ్రైవర్ గాయాల పాలయ్యారు. ఆర్టీసీ హైర్ బస్సు డ్రైవర్లకు భద్రత లేకుండా పోయిందని ఆందోళన చేపట్టారు. తనపై అకారణంగా దాడి చేశారని బాధిత డ్రైవర్ వాపోయారు. బస్సు డ్రైవర్పై దాడి చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. డ్రైవర్ల దాడులు అరికట్టాలని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వము సూపర్ సిక్స్ పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేపట్టడం ద్వారా ఎప్పుడైతే ఉచిత బస్సు ప్రయాణము మొదలు పెట్టినారో అప్పటి నుండి రోజువారీగా కండక్టర్ల పైన, డ్రైవర్ల పైన విపరీతమైనటువంటి దాడులు, నానా రకాలుగా దుర్భాషలాడటం జరుగుతుంది. అధికారులకు ఎక్కడైతే దుర్భాషలాట జరుగుతుందో, గొడవలు జరుగుతున్నాయో ఎప్పటికప్పుడు అధికారులకు తెలియజేస్తున్నా కూడా ప్రయాణికుల పైన ఏమాత్రము చర్యలు తీసుకోవడం లేదు. ముఖ్యంగా ప్రయాణికులలో కొంతమంది వలన అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు డ్రైవర్ల పైన కానీ కండక్టర్ల పైన కానీ దుర్భాషలాడినా లేకపోతే దాడి చేసినా ఏ విధమైనటువంటి కఠిన చర్యలు తీసుకుంటున్నామో ప్రజలకు తెలియజేయడం తెలియజేయకపోవడం వలన రోజు రోజుకు ఈ దాడులు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రతి బస్టాండ్లో వీలైతే ప్రతి ఆర్టీసీ బస్సుకు కూడా డ్రైవర్ పైన, ఆర్టీసీ ఉద్యోగుల పైన కానీ కండక్టర్ల పైన కానీ ఎవరిపైన కానీ దాడి జరిగితే ఖచ్చితంగా ఈ విధమైనటువంటి సెక్షన్లు ఉంటాయి. ఖచ్చితంగా అరెస్టుకు వెళ్ళక చేయక తప్పదు, జైలుకు వెళ్ళక తప్పదు అనేటువంటి రీతిలో ప్రజలకు హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రయా ప్రజలే దేవుళ్ళు కరెక్ట్ అయితే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చేటువంటి డ్రైవర్లు అదేవిధంగా ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళతో సహనం ఓపికతో టికెట్ ఇచ్చేటువంటి వాళ్ళు కూడా దేవుళ్ళే. కాబట్టి ఇటువంటి వాళ్లకు నేడు రక్షణ కరువైంది. అధికారులు కూడా రక్షణ కల్పించడంలో కూడా ఘోరంగా విఫలమవుతున్నారు. కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేందుకు ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకో చర్యలు చేపట్టాలి. ఈరోజు దువ్వూరులో జరిగినటువంటి ఘటన మొట్టమొదటి కాదు, చాలా ఘటనలు జరుగుతున్నాయి, ఈరోజు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి వాటిని ఫుల్ స్టాప్ పెట్టేటువంటి రీతిలో ఖచ్చితంగా అధికారులు తీసుకోవాలి. అదే అదేవిధంగా చేయెత్తిన చోటల్లా బస్సు ఆపబలని అంటున్నారు. చేయెత్తిన చోటల్లా బస్సు ఆపితే ఎక్కడ చూసినా కూడా ఆపడం వలన ప్రయాణికులకు ఇబ్బంది కలిగించకూడదని చెప్పేసి ఆపితే వెంటనే వెనుకున్నటువంటి పోలీసు వాళ్ళు వెంటనే చలానా రూపంలో పెద్ద ఎత్తున జరిమానాలు విధించడం జరుగుతుంది. అదేవిధంగా యాజమాన్యం దగ్గర నుంచి కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అదేవిధంగా ప్రయాణికులు ఆపకపోతే వాళ్ళు దుర్భాషలాడము, దాడులు చేయడము వీటన్నిటి జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రయాణికులు ఆలోచన చేసుకోవాలా. ఖచ్చితంగా ఎక్కడైతే రిక్వెస్ట్ బస్ స్టాప్ ఉంటుందో ఖచ్చితంగా అక్కడ ఆపుతారు, అక్కడ ఎక్కాలని చెప్పేసి కూడా డ్రైవర్లకు ఆ విధంగా సహకరించాలని చెప్పేసి డ్రైవర్ల పైన దాడులు చేయకుండా ప్రజలు కూడా డ్రైవర్లకు సహకరించాలని చెప్పేసి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసము ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఏ ఒక్క డ్రైవర్ ఏ ఒక్క బస్సును కూడా బయటికి తీయడని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మేము ఒక బస్సు బయటికి డ్యూటీకి తీసుకెళ్ళినప్పుడు మాకు రోడ్డు మీద ఉన్న సమస్యల గురించి మీకు చెప్పుకుంటున్నాము. మా సమస్యలు ఏంటంటే, ఊర్లలో ఎక్కడ పడితే అక్కడ చేతిన చోట బస్సు ఆపుతుంటే మాకి వెనుక వాళ్ళతో తిట్లు జరుగుతున్నాయి, తిట్లు ఇస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ట్రాఫిక్లలో బండి ఆపినప్పుడు వెనక వాడు ఎవడన్నా వచ్చి గుద్దితే మమ్మల్ని ఇంటికాడ పెట్టడము, డ్యూటీకి తీసుకోకపోవడము, అతనికి నష్టపరిహారం మేమే కట్టించి మేమే చేసి అన్ని చేసిన తర్వాత మమ్మల్ని ఇంటికాడ పెట్టడము, మాకు అన్ని నష్టమే జరుగుతున్నాయి. మాకు అధికారులు ఎటువంటి సమస్యను పరిష్కరించడం లేదు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఓనర్ ఇంత లోడ్ తీసుకెళ్ళినా కూడా మైలేజ్ గురించి ఓనర్ మమ్మల్ని టార్చర్ పెట్టడం జరుగుతుంది. ఈ టార్చర్ వల్ల ఓనర్ టార్చరు, ప్యాసింజర్ టార్చరు, అధికారుల టార్చరు ఇవల్ల పెడుతున్నారు మాకు. మేము ఒక బస్సును బయటికి తీసుకెళ్ళినప్పుడు మాకు ప్రశాంతత ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు. ఈ డ్రైవర్ అనే వానికి ప్రశాంతత అనేది ఇవ్వకుంటున్నారు. ప్యాసింజర్ కూడా మమ్మల్ని అర్థం చేసుకోకుండా ఎక్కడ పడితే అక్కడ ఏదైతే అది అనడము, మాకు ఏది ఇబ్బంది కలిగించడం అన్నీ చేస్తున్నారు. ఒక మైలేజ్ విషయంలో కానీ, మాకు జీతాలు ఇచ్చే విషయంలో కానీ, అధికారులు కంప్లైంట్ తీసుకోవడం కానీ, ఆ కంప్లైంట్ ఏ విధంగా జరిగింది ఆ కంప్లైంట్ కూడా విచారించడం లేదు. వాళ్ళని పిలిచి విచారించి ఇది తప్ప రైట్ అనేది చూసుకున్న తర్వాత మమ్మల్ని డ్యూటీకి తీసుకుంటున్నారు. అంతవరకు ఇంటికాడ పెడితే మా కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోవాలి మేము? మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అధికారులు ఖచ్చితంగా మా మా సమస్యను ఖచ్చితంగా పరిష్కరించేంత వరకు మేము ఈ ఈ కొన ఈ సమయం ఖచ్చితంగా కొనసాగిస్తాము మేము.
నిన్న ఆలగడ్డ డిపోలో హైర్ బస్సు డ్రైవర్గా పనిచేసినటువంటి అహ్మద్ ఆలగడ్డ నుంచి మైదుకూరు వెళ్తున్నటువంటి సమయంలో నూట ఇరవై మంది ప్యాసింజర్లతో బస్సు పోతూ ఉంది. అప్పటికే ఫుట్ బోర్డు మీద కూడా ప్యాసింజర్లు నిలబడ్డారు. అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. అయినా ఆ సందర్భంగా దువ్వూరులో ఒక ప్రయాణికుడు బస్సు ఆపితే ఆపలేదని చెప్పేసి వెంటాడి ఈరోజు పది ఇరవై మంది దాడి చేస్తే తల పగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇదేదో ఆలగడ్డ ఒకటే సంఘటన జరిగింది కాదు. రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో కళ్యాణదుర్గము, హిందూపురము, తాడిపత్రి, ఒంగోలు, విజయనగరము, గుంటూరు, నంద్యాలలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులు జరగడానికి ప్రధాన కారణం ఈరోజు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోకపోవడం అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు నిజంగా ఒక ఆసుపత్రి మీద, ఆసుపత్రి ఉద్యోగుల మీద దాడి చేస్తే ఇటువంటి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రతి ఆసుపత్రిలో బోర్డులు ఉన్నాయి. ఆర్టీసీ ఉద్యోగుల మీద దాడులు జరిగితే ఎటువంటి కఠిన చర్యలు ఉన్నాయని చెప్పి హెచ్చరిక బోర్డులు లేవు. వీటితో పాటు అధికార నిర్లక్ష్యం కారణంగానే దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రతి ఆర్టీసీ బస్సులో మీరేమో బాగా రాశారు, చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపాలి అని. చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపితే ట్రాఫిక్ పోలీసులతో చలానాలు కట్టలేక చచ్చిపోతా ఉన్న పరిస్థితి ఉంది. చలానేమో యజమాని కట్టడు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కట్టదు. డ్రైవర్ నువ్వు ఎందుకు ఆపినావు, నువ్వే కట్టు అని చెప్పి పద్ధతి చెప్తా ఉన్నారు. మరోవైపు చేయెత్తిన దగ్గర ఆపమని చెప్పి చెప్తా ఉన్నాం. చేయెత్తిన దగ్గర ఆపమని చెప్తే విలేజెస్లో ఎక్కడ చూసినా ఇంటింటికాడ బస్సులు ఆపే కార్యక్రమం కూడా ఈరోజు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఆందోళన వస్తూ ఉన్నాయి. అట్లా ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత ప్రజల ఆక్యుపెన్సీ పెరిగింది, అందుకోసం మరిన్ని దాడులు పెరుగుతూ ఉన్నాయి. అందుకోసం మేము ప్రయాణికులకి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈరోజు ప్రయాణికుల్లో ఒకరిద్దరు అన్యాయంగా దుర్మార్గంగా ఆర్టీసీ ఉద్యోగుల మీద దాడులు చేసే వాళ్ళు ఉన్నారు. వారిని నివారించండి, ఆర్టీసీ ఉద్యోగులకు మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి మేము సిఐటియుగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రయాణికులందరికీ కూడా ఈరోజు తమ అనుకున్నటువంటి లక్ష్యాలకు, ప్రాంతాలకు చేరవేసే దాంట్లో ఆర్టీసీ కీలకంగా వ్యవహరిస్తూ ఉంది. అటువంటి సేవలు చేసే ఆర్టీసీ ఉద్యోగుల మీద దాడి చేయడాన్ని తీవ్రంగా సిఐటి ఖండిస్తూ ఉన్నాం. అధికారులు ఎవరైతే దాడికి గురైనటువంటి డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవర్ వైద్య ఖర్చులకు ఇవ్వాలా, ఆయన డ్యూటీలోకి ఎక్కేదాకా ప్రభుత్వం యజమానే ఆ పద్ధతులు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దాడులను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనంతపురము, కడప, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో హై డ్రైవర్లందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రెగ్యులర్ ఆర్టీసీ డ్రైవర్లు కూడా వాళ్ళ సానుభూతిని, సంఘీభావాన్ని తెలిపారు. ఈ దాడులు ఆపకపోతే ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సి రావాల్సి వస్తుంది. అందుకోసం ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లే హైర్ బస్సు డ్రైవర్లకు ఎంఓయు ప్రకారం, అంటే ఒప్పందం ప్రకారము పిఎఫ్ ఇస్తాం, ఈఎస్ఐ ఇస్తాం, కనీస వేతనం ఇస్తామని చెప్పేసి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. కానీ ఎక్కడ హైర్ బస్సు డ్రైవర్లకు ఒప్పందం ప్రకారం జీతాలు ఇవ్వట్లేదు, పిఎఫ్ ఇవ్వట్లేదు, ఈఎస్ఐ ఇవ్వట్లేదు. ఇవి అమలు చేయడానికి రూల్స్ అమలు చేయడానికి ఆర్ఎం గారికి ఉన్నతాధికారులకు చేయి రావట్లేదు. కానీ ఒక ప్రయాణికుడు ఎవరైనా కంప్లైంట్ చేస్తేనే మాత్రం ఆయన డ్యూటీలోంచి తీసేసేయని చెప్పి పద్ధతిలో మాట్లాడుతున్నారు. అట్లే ఆర్టీసీ డ్రైవర్ ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ప్రమాదం జరిగినప్పుడు ఈవిడ డ్రైవర్గా పనికిరాడు, తీసేయండి ఆరు నెలలు సంవత్సరం అని చెప్పి దూరం పెడతా ఉన్నారు తప్ప ఆ డ్రైవర్ని ఆదుకునే పరిస్థితి చేయట్లేదు. యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగే సంఘటన, దానికి డ్రైవర్ను బాధితం చేయడం సరైనది కాదు. కాబట్టి ఈ వేధింపులు, అధికారుల వేధింపులు కూడా ఆపాలని చెప్పి డిమాండ్.
దువ్వూరు సంఘటన, ఆర్టీసీ బ బస్సుని ఎయిర్ బస్ డ్రైవర్గా వెళ్తున్న వ్యక్తి ఆర్టీసీలో దూరు దూరు వెళ్ళే బస్సు దాదాపు నూట ఇరవై ఐదు మంది పైనే కార్మికులు ఆ బస్సులో వెళ్తున్నారు. ఒక బస్సు ఎక్కే వ్యక్తి బస్సు ఆపమని చెప్పి ప్రయత్నం చేసినాడు. సార్ ఆల్రెడీ ఓవర్లోడ్ ఉంది, బస్సు ఆపనీకి లేదు, ఆల్రెడీ మెట్ల పైన కూడా వ్యక్తులు ఉన్నారని చెప్పడం జరిగింది. అయినా కూడా బస్సు ఆపాలని చెప్పి డ్రైవర్ను నిర్మానుష్యంగా మాట్లాడితే ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, మీరు కూడా చూస్తున్నారు కదా బస్సులో ఎక్కువ మంది ఉన్నారని చెప్పినా కూడా ఆ డ్రైవర్ పైన ఆ వ్యక్తి తలకాయ పగల కొట్టి అతన్ని దుర్మానుషంగా దాడి చేశాడు. ఆ దూరులో ఎవరైతే డ్రైవర్ పైన నిర్మానుష్యంగా చేసి తలకాయ పగల కొట్టాడో ఆ వ్యక్తిని తప్పకుండా పోలీసులు అరెస్ట్ చేయాలి.
ఇక్కడున్న స్టేజ్లు ఉన్న దగ్గర కాకుండా ఇక్కడ పడితే ఇక్కడ ఆపుతున్నారు. డ్రైవర్కి అసలు వాల్యుయేషన్ లేదు, ఏ మర్యాద కూడా లేదు డ్రైవర్కు. ఏదైనా వస్తేనే ఆపకుండా ఓవర్లోడ్ ఉండి వెళ్ళిపోతున్నా కూడా ఆపాలని డిమాండ్ చేసుకుంటా మమ్మల్ని ఇష్టం వచ్చి తిడుతున్నారు.
బగ్గీలు క్రాస్ చేస్తున్నా
మా అది కాకుండా మళ్ళీ కొట్టడానికి కూడా బగ్గి ఫాలో అయ్యి ఎంబడి వచ్చి ఆపకుండా ఎందుకు వెళ్తున్నావు అని పలా స్టేజ్ దగ్గర మాకు ఇలా చేస్తున్నారు. కానీ మా అధికారులు దాన్ని విమర్శించడం లేదు, అసలు చూడడం లేదు. వచ్చి మా మీద చర్యలు తీసుకుంటారు, వాళ్ళు చెప్పిన విధానం బట్టి చర్యలు తీసుకుంటారు. దానికి ఏది అడగలా చేయలే రూల్స్ కూడా లేదు. ఆల్రెడీ ఎస్ఆర్ పిలిచిన మంది ఎంత ఓవర్లోడ్ కూడా తెలిసింది అధికారులకు, కానీ కూడా మా మీద కంప్లైంట్ తీసుకున్నాడు. మాకు ఏ భద్రత లేదు, ఇట్లా చేస్తున్న మా అధికారులు పైన.
అక్కడ దానికి
దానికోసం మేము ఇలా నిరసన చేస్తున్నాం. నిన్న జరిగిన డ్రైవర్కు అదే రేపొద్దున ఏ డ్రైవర్కైనా జరగవుతుంది. మాకు అందుకోవస్తే ఈ పొద్దు స్ట్రైక్ చేస్తున్నాం, బంద్ చేస్తున్నాం.
ఇప్పుడు బస్సు ఫుల్ ఉంటే ఎంత ఏడాకి ఆపుతాం సార్? బస్సు బస్సు ఎంత ఫుల్ ఉంది చూడండి, వచ్చి చూడండి.
ఓవర్లోడ్ ఉన్న సీటింగ్ కెపాసిటీ చూడాలి కదా సార్, దాన్ని
బస్సు ఫుల్ ఉందే లే ఖాళీగా పోతుంది ఒకసారి చూడండి. బస్సు చూ బస్సులు చూడకుండా వచ్చి బైకులు క్రాస్ చేసి వచ్చి వచ్చి డోర్ వీకి దన దన కొట్టేది అది పద్ధతి కాదు సార్.
దాన్ని బట్టి అడగాలి కదా సార్.
మీ కాంచి ఒక అన్న, తమ్ముడు, ఒక చెల్లి, అమ్మ అందరు ఉన్నారు సార్. నోటికి వచ్చింది మాట్లాడితే పద్ధతిగా ఉన్నారు సార్. మా ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ ఒకటే. నిన్న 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 జరిగిన దువ్వూరులో ఇదే విషయం. బస్సు వచ్చి ఆపినాడు, వచ్చి అమ్మను పిల్లాన్ని అక్కని అందరిని తిడుతున్నాడు. ఇది పద్ధతి కాదు సార్. నీ కాంచి ఒక అమ్మ ఉంది, నీ కాంచి ఒక చెల్లి ఉంది, నీ కాంచి ఒక తమ్ముడు ఉన్నాడు.
ప్యాసింజర్కు దురుసుగా మాట్లాడడం, డ్రైవర్ను యాడికి లేకుండా చేస్తున్నారు.
సరే నిన్న వాడికి కొట్టినావు, అదే విషయంలో మీ మీ అన్న మీ తమ్ముడు ఉంటే ఇలా కొడతావా నువ్వు? ఇది పద్ధతి కాదు సార్. తగిన న్యాయం చెప్పండి మాకు.